లైట్ లైట్గా చీకటి, పైన ఆకాశం ఎర్రగా. ఆ లొకేషన్ ఇప్పుడు చూడు ఎట్లా కనబడుతుందో, సూపర్ అంటే సూపర్ కనబడుతుంది. నూట తొంభై ఒక్క లీటరు పదిహేడు వేల నాలుగు వందల అరవై రూపాయలు వచ్చింది. నా సంపాదన అంతా మీకే అవుతుంది తెలుసా. టోల్ గేట్లకి, పెట్రోల్ బంక్లకి, డీజిల్ దాల్నా, టోల్ గేట్ బర్నా, ఇన్సూరెన్స్ బర్నా, టైర్ దాల్నా. టాటా బండికి ఉన్న ప్రత్యేకత ఇదే, కసా కసా లాగుతూ ఉంటాయి. చూడు ఎట్లా వస్తున్నాయి బండ్లు. ఆ ఉరుసుకుపోయినప్పుడే టైర్ పగులుతాయి అన్నట్టు. అలాంటి బ్రేక్ టచ్ చేసుకుంటూ దింపుతాం కాబట్టి లైనర్లు ఈజీగా ఈటెక్కిపోతాయి, డ్రమ్ములు ఈటెక్కిపోతాయి. వెనకాల ఇంకో బండి వస్తుంది. Hi friends, welcome to my channel Vijayawada truck vlogs. మనం వచ్చేసి యూపీ ఎండింగ్లో ఉన్నాం. ఇది వచ్చేసి భారత్ బంక్. రిలయన్స్ మొన్నదాకా కొట్టించిన అక్కడ దాకా పోయేలాగా లేదు. ఆ కథ అంతా వేరే ఉన్నది. కొద్దిగా మైలేజ్ మనకు రాకపోయింది, అందుకే మార్చేసిన. మైలేజ్ మరీ ఘోరంగా అంటే ఘోరంగా మూడు పాయింట్ ఒకటి అయితే మైలేజ్ వచ్చింది ఇటు నుంచి వచ్చేటప్పుడు. ఆకువీళ్ళ కొట్టించిన, ఆకువీళ్ళ కొట్టించి మళ్ళీ ఇక్కడ యూపీలోకి ఎంటర్ అయిన తర్వాత కొట్టించిన, అక్కడికి ఇక్కడికి రీడింగ్ అయితే మరీ ఘోరంగా మూడు పాయింట్ ఒకటి. ఫోర్టీన్ టైర్ కన్నా వచ్చినట్టు అత్తలేదు. మూడు పాయింట్ రెండు కనీసం మూడు పాయింట్ ఐదు ఐదు అన్న రాలా. ఫస్ట్ ట్రిప్ అయితే మూడు పాయింట్ ఐదు వచ్చింది ఢిల్లీ ఫస్ట్ ట్రిప్ అయితే. ఈ ట్రిప్ అయితే మరీ ఘోరం, బాగా అంటే బాగా రోజులు పోయినాయి. సరే చూద్దాం. ఈ లోడ్ అయితే మనకు వచ్చేసి గోధుమ పిండి, కరీంనగర్ అయితే దిగుమతి మనకు. ఇక మధ్యలో ఆదివారం అడ్డం అవుతుంది కాబట్టి మనం చేరుకునే పాటికి శనివారం సాయంకాలం కానీ ఆదివారం ఉదయం కానీ అట్లా అవుతుంది. నాకు తెలిసి ఆదివారం అన్లోడ్ అవ్వకపోవచ్చు. చాలా పనులు ఉన్నాయి బండికి అయితే. వెళ్ళిన తర్వాత ఈ వెల్డింగ్లు పెట్టేయాలా, దీన్ని కూడా అంత గలీజ్గా ఉన్నది వెనకాల కూడా. ఈ వెల్డింగ్లు పెట్టేసేసి రెడ్ ఆక్సైడ్ పెయింట్ కూడా వేసేస్తే పని అయిపోద్ది. ఈ టైర్లు అయితే చూసుకునే పని లేదు మనకు, బాగానే ఉన్నాయి టైర్లు అయితే, పట్టాలు కూడా బాగానే ఉన్నాయి, అంత బాగానే ఉంది. ఈ ట్రిప్పే బాగంటే బాగా రోజులు పోయినాయి మరీ ఘోరంగా. అయితే బాగానే ఉంది. లక్నో మంచి మార్కెట్ రాసిల్లు, కానీ అప్పట్లో అయితే బళ్ళు దొరికేవి కాదు. ఆ బళ్ళు దొరకని మూమెంట్లో కిరాయి ఎక్కువ రాసిల్లు. ఢిల్లీ మీద మనకు ఒక ఇరవై వేలు ఖర్చు తక్కువ, ఢిల్లీ మీద ఇరవై వేలు ఖర్చు తక్కువ, ఢిల్లీ మీద మైలేజ్ తక్కువ. మనకు ఢిల్లీ వెళ్తే ఎంత మిగులుతున్నాయో దాని మీద ఒక ఇరవై వేలు అయితే ఈ ట్రిప్లో అయితే మనం చూసుకోవచ్చు. కానీ అనవసరంగా రోజులు పోయినాయి మనకు. రోజులు పోవడానికి కారణం ఏంటంటే రామ మందిరం ఓపెనింగ్ అని చెప్పేసి అని దానికంటే ముందు రెండు రోజుల ముందు బంద్ అయిపోయింది, దాని తర్వాత రెండు రోజుల ముందు అయిపోయింది. మనం అక్కడికి వెళ్ళే కంటే ముందే మనకంటే ముందు ఒక ఫోర్టీన్ టైర్ బండి ఉంది, దాని గురించి ఒక మూడు రోజులు లేట్ అయిపోయింది. మన బండి దిగుమతి కూడా నాలుగు రోజులు అయిపోయింది. లోడింగ్ దొరకక ఒక రోజు ఆగిపోయింది. ఇక ఇట్లా అయింది మన పరిస్థితి.
ఇక్కడ ఫుల్ చేసుకుంటే మనం తర్వాత మహారాష్ట్ర ఎండింగ్ తెలంగాణలోకి ఎంటర్ అవుతున్నాం అనగా మళ్ళీ ఒకసారి ఫుల్ చేసుకుంటే సరిపోద్ది మన కరీంనగర్ దాకా. కరీంనగర్లో కూడా ఏదైనా లోడ్ ఎత్తుకొని, ఈ కిరాయి గురించి చెప్పలేదు కదా ఇంతవరకు అయితే. కిరాయి అయితే బాగా తక్కువ కిరాయి, ఇరవై మూడు వందలు రాసిన కిరాయి ఇది టన్నుకు వచ్చేసి. మనకు మళ్ళీ అక్కడి నుంచి డైరెక్ట్ కిరాయి అంటే ముప్పై ఒక్క వంద ఉంది. ఏది బొక్కల పౌడర్ మా కోళ్ళ మేత అది ఇది అంటున్నారు కానీ అది వెళ్తే రెండు రోజులకు మూడు రోజులకు కానీ లోడ్ అయ్యేలాగా ఉన్నది. మళ్ళీ అక్కడ అన్లోడింగ్ కానీ రెండో రోజు మూడో రోజు అది వారం తింటుంది టైము. మళ్ళీ కిరాయి కూడా లేటు, అన్లోడ్ చేసుకోవాలా, రిసీవ్డ్ అనేది ట్రాన్స్పోర్ట్ అయినా పంపించాలా, ఆ పంపించిన తర్వాత అప్పుడు ఆయన కిరాయి వేయాలా, అప్పుడు మనం తీసుకోవాలా. అంటే అన్లోడ్ అయ్యి రిసీవ్డ్ మన చేతిలో పట్టి అది అది కొరియర్ చేసిన తర్వాత వారానికి వస్తుంది అనమాట. ఇక ఆయన మీద చేతులు ఎత్తేసిన అంటారు కదా, ఇక మొత్తం ఆయన మీద నమ్మకం. ఇక ఇక దేవుడికి దండం పెట్టుకోవడం ఏంటి, ఆయన ఏతరో లేదో తెలియదు. కాకపోతే అందరు అన్నారు మంచి ట్రాన్స్పోర్టే పర్లేదు అని చెప్పేసి అన్నారు. కొన్ని కొన్ని ఉంటాయి కదా, ఎందుకు ఇంతకుముందు రిసీవ్ డబ్బులు చాలామంది పోగొట్టుకున్న వాళ్ళు కూడా ఉంటారు, దాంట్లో రూపాయి పోయినా కష్టమే. అందుకే మొత్తం ఫుల్ కిరాయి అయితే ఆయన మీద పెట్టి వదిలేసిన నమ్మకం లేకపోయింది. ఇదైతే ట్యూబ్ కిరాయి, మనకు రూపాయి అడ్వాన్స్ లేదు. ఎక్కడైతే దిగుమతి చేస్తామో అక్కడే మొత్తం కిరాయి వచ్చేస్తుంది. రూపాయి తక్కువైనా పర్లేదు. మళ్ళీ కరీంనగర్ నుంచి ఏదో ఒకటి పన్నెండు వందలు పదమూడు వందలు అటు నుంచి విజయవాడ కానీ లేదంటే అటు నుంచి హైదరాబాద్ కానీ మళ్ళీ మనకు రూపాయి కలిసే అవకాశం ఉన్నది కాబట్టి ఈ ట్రిప్ అయితే పెట్టినా. నూట తొంభై ఒక్క లీటరు పదిహేడు వేల నాలుగు వందల అరవై రూపాయలు వచ్చింది. కిత్తావు అమౌంట్
सत्रह हजार चार सौ साठ।
సత్రా హజార్ చార్ సో సాట్.
ये बैग अच्छा है तुम्हारा। और
మన చేపల కిరాయి మొత్తం ఇలా కిరాయి వచ్చేసింది. అదే గిన్నెలో పైలే డబ్బులు చూడట, దొంగల భయం, ఏం చేస్తాం.
<laughs>
ఇలా పెట్టేసి అవి పెట్టేసిన. ఎందుకంటే మామూలుగా పెడదామంటే అక్కడ ఢిల్లీ అయితేనో మనకు పొద్దు గొప్ప అకౌంట్లు వేసేవాళ్ళు.
आओ इस तरफ धूप में।
ఇది కదా అకౌంట్లు వేసే అవకాశం లేకపోయింది, అందుకే దీనిలో పెట్టిన. ఈ పౌచ్ ఏంటంటే మనం మైకులు పెట్టుకునే పౌచ్ ఇది. దీంట్లో పట్టుకొని ఆ పైన పెట్టేసి లాక్ వేసేసిన. ఆల్రెడీ ఒకసారి దెబ్బ తగిలింది. నేను ఆల్రెడీ బండి ఆపినా కూడా, బండి ఆపినప్పుడు సాగర్ అయితే మొత్తానికి పడుకోలే. నేను ఒక మూడు గంటలు అట్లా ఒరిగిన సాగర్ పక్కన కూర్చోబెట్టిన. ఎంత ఎనభై వేలేమో మనకు క్యాష్ వచ్చినాయి. పదివేలు అంటే ఇంకా ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు ఇవ్వాలి. ఏడు వేల ఐదు వందలు.
ముప్పై ముప్పై అంటే మూడు వందల ఆరు, ముప్పై అంటే రెండు వందల ఆరు వేలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు వేలు అంతేనా?
వంద రూపాయలు ఎక్కువ పోయినా నా డబ్బులు పోయినట్టే. నా సంపాదన అంతా మీకే అవుతుంది తెలుసా. టోల్ గేట్లకి, పెట్రోల్ బంక్లకి, డీజిల్ దాల్నా, టోల్ గేట్ బర్నా, ఇన్సూరెన్స్ బర్నా, టైర్ దాల్నా.
ఐదు తీన్ ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది.
फुटकर दे देते, फुटकर नहीं है।
नहीं वो मेरा होना है, बॉर्डर में देना है।
चालीस रुपये नहीं है ना मेरे पास।
देखो मैडम के पास है ना, मैडम के पास पूछो, ऑफिस में पूछो। इतना डीजल डाल रहा हूँ, एक सौ तो भी जरा एडजस्ट करते नहीं।
देखा कागज वाला है।
क्या बोलते हो, सौ तो भी बोनस। हाँ इतना डीजल डाले, कार वाले को देता उन पचास लीटर पाँच सौ का हज़ार का मारता हूँ। <coughs> हाँ
हमारे यहाँ डीजल अच्छी मिल मिलता है फुल जिम्मेदारी से, फुल गारंटी, नाप फुल सही बिल्कुल।
अच्छा
जितनी भी एपी वाली गाड़ी हो सब हमारे पंप में आइए, आपका स्वागत है।
चलो चलो, मैं मैं जाता हूँ मैं जाता हूँ चलो, अब बहुत दूर जाने का है। చాలా రోజులైంది ఎండ చూడక, చూడు ఎట్లా కొడుతుందో. ఈ ఎండకు బట్టలు ఇప్పుకొని బయట తిరగబుద్ధి అవుతుంది. నిజంగా చలికి గుడ్డ చుట్టుకుపోయినాం మొత్తం. ఉన్న రోజులు పచ్చి పచ్చిగానే ఉన్నాం, మరీ ఘోరంగా చలి అక్కడ. చలి బీభత్సం అది ఇది. ఈ తిప్పలు కూడా ఎట్లా వస్తున్నాయి, రోడ్డు క్రాస్ చేద్దాం అంటే మరీ ఘోరంగా. ఆ వచ్చినప్పుడు కూడా మరీ ఘోరంగా నడుపుతున్నారు ర్యాష్గా, మీది మీదికి అది ఇది. ఓ లైన్ ఏమంటే పోరు, ఓ పద్ధతిగా పోరు. ఈ యూపీలో అంతా ఘోరంగా ఉన్నారు వీళ్ళు, అంతా దేడిది మగ్గాలు ఉన్నట్టున్నారు. సైకిల్ వాళ్ళు అంతే, బైక్ మీద పోయేటోళ్ళు అంతే. పద్ధతి పాడు ప్రకారం లైను సిస్టమ్ అనేది ఏది లేదు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు ఆడే. బయటకు వస్తే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఏదైనా జరిగినా కూడా అవతల వాడు సచ్చి మంచిగా ఉంటాడు, బతికి మనం నిందలు మోయాల, జైలు పాలు అవ్వాలా, ఈ కొత్తగా వచ్చిన కేసులు మీద వేసుకోవాలా, దండగలు కట్టాలి, ఇన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏదైనా మన దగ్గరే బెటర్, రూల్ టు రూలు బాగానే ఉంది. మన మీద అక్కడికి ఇక్కడ అక్కడికి ఇక్కడికి తేడా చూసుకుంటే మన దగ్గరే బెటర్ అనిపిస్తుంది. రోడ్లు అయితే బాగున్నాయిలే, అటు ఇటు యూపీలో అయితే రోడ్లు అయితే మంచి రోడ్లు ఉన్నాయి, రోడ్లకు తీసేయాల్సిన పని లేదు. మైలేజ్ అయితే ఘోరంగా వచ్చేసింది. మైలేజ్ చండాలమైన మైలేజ్, ఎప్పుడు ఇంతవరకు చూడలేదు. నా చేతిలో ఏ బండికి అంత రాలా. మరి ప్రాబ్లం ఎక్కడ ఉన్నదో అర్థమైతే లేదు. మూడు వచ్చింది, మూడు ఐదు వందల తొంభై నాలుగు కిలోమీటర్లు తిరిగినాం. ఇదే ఇక్కడ నుంచి మనకు కబ్రాయి ఒక పది కిలోమీటర్లే ఉన్నది. కబ్రాయి ఊరు దాటిన తర్వాత రిలయన్స్ బంకులో ఉంటుంది, ఆ బంకులో కొట్టించిన. వచ్చినప్పుడు చూసింది కదా, రెండు వందల ఎనభై నాలుగు లీటర్లు పట్టింది. అక్కడ ఫుల్ చేసుకుని డైరెక్ట్ లక్నో పోయినాం, అన్లోడ్ చేసినాం. అక్కడ నుంచి మళ్ళీ కాన్పూర్ చుట్టుపక్కలలోకి వచ్చినాం, మళ్ళీ లోడ్ చేసుకున్నాం. సేమ్ మళ్ళీ వచ్చేదారే. అనవసరం తిరుగులు అనేవి ఎక్కడ తిరగల, ఎక్కడికక్కడ నీట్గా మెయింటైన్ చేసుకుంటూ వచ్చిన. వచ్చినప్పుడు మైలేజ్ లెక్కైతే మూడు పాయింట్ ఒకటి, ఇప్పుడు మైలేజ్ పోయేటప్పుడు మైలేజ్ లెక్కైతే ఫుల్ టు ఫుల్ లెక్కేసుకోవాలిగా, ఆ ప్రకారంగా లెక్కైతే మూడు. గింత ఘోరంగా వస్తుందా?
అదే అసలు ప్రాబ్లం ఏందో అర్థమవుతలే. ఫస్ట్ ట్రిప్ ఢిల్లీ పోయినప్పుడు అయితే మూడు పాయింట్ ఐదు వచ్చింది. బండి అమ్మిన ఓనర్ కదా అన్నాడు, మూడు పాయింట్ ఐదు వచ్చిందన్నా అని చెప్పేసి అంటే ఆ రోడ్లో అంతే వస్తుంది నీకు అని చెప్పాడు. ఏనా ఎందుకు అట్లా అంటే అదంతా మెరక ఎత్తుగడ్డలు అవి కొండలు అవన్నీ ఆ రోడ్లకు అంతే వస్తుంది. అదే నువ్వు అస్సాంలో నాలుగో మూడు పాయింట్ తొమ్మిది వస్తుంది అన్నాడు. కొన్ని మూడున్నర అన్న రాలా. ఢిల్లీ ఇప్పుడు ఎన్ని ట్రిప్పులు? రెండు ట్రిప్పులు వేసినాం. ఫస్ట్ ట్రిప్ మూడున్నర, సెకండ్ ట్రిప్ మూడు ఒకటి, మళ్ళీ ఈ ట్రిప్ అయితే మరీ ఘోరం మూడే. గిట్లయితే ఏం మిగులుతాయి ఇక. ఈ బైపాస్ అనుకుంటా ఇది కనబడేది, కబరి ఊళ్ళోకి వెళ్ళకుండా ఆ టిప్పర్లు అన్నీ వెళ్తున్నాయి. అటు నుంచి వచ్చే పళ్ళు అయితే వస్తున్నాయి. ఎందుకు కిరికిరి, మనం కూడా ఇటే పోదాం బైపాస్ ఎంబటి. ఎంత ఉంటుందో చూడడానికి అయితే చిన్నూరు లెక్కనే కనబడుతుంది. ఒక ఐదు పది కిలోమీటర్ల కంటే ఎక్కువ ఉండదేమో అనుకుంటున్నా. ఆ టిప్పర్లు వెనకబడి పోతే అవే తీసుకుపోతాయి మెయిన్ రోడ్కి. ఇక మైలేజ్ అయితే గట్ల వచ్చింది. ఇక ఇక దీనికి ఏమైనా సెట్టింగ్ చేపియాలన్నా అది ఏం చేపియాలి? పంపు బీకాలంటే ఈ ఒకటికి రెండుకి పంపు బీకుడు అనవసరం. ముందు ఏంటంటే ఎయిర్ ఫిల్టర్ ఒకటి మారుద్దాం. నాకు తెలిసిన సెట్టింగ్, నాకు తెలిసిన అనుభవంతో ఎయిర్ ఫిల్టర్ ఒకటి మార్చేసి బండి కొద్దిగా ఎక్సిలేటర్ వదిలేసి ఉంది అంటే నేను అనుకుంటున్నా ఈ బండికి ఆయిల్ వదిలేసి లేమో, అంటే పికప్ బాగా పెంచిలేమో అని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే తొక్కేటప్పుడు కూడా మంచి కసా కసా లేస్తుంది బండి. ఎనభై తొక్కితే లోడ్ బండి తొక్కితే ఎనభై స్పీడ్ దాకా అందుకుంటుంది. ఈ లారీకి ఎనభై స్పీడ్ అనవసరం. ఈ ఇంత ఇంత బళ్ళకి యాభై స్పీడ్ అంటేనే యాభై యాభై స్పీడ్ అంటేనే అదే మరీ గగనం ఎక్కువ అది లారీలకి. కార్లకు ఉండాల్సిన స్పీడ్ ఉన్నది లారీకి. దీనికి ముందు ఒక ట్రిప్ అయితే ఆయిల్ కట్టేపిస్తా, ఒక పాయింట్ రెండు పాయింట్లు ఆయిల్ కట్టేపిచ్చేసి నాజిల్ క్లీన్ చేస్తా. నాజిల్ క్లీన్ చేసి ఎయిర్ ఫిల్టర్లు మార్చేస్తా. అవసరం ఉంటే ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేసినా సరే ఆ ట్యాబిట్ సెట్టింగ్ ఖచ్చితంగా చేపియాలి. ట్యాబిట్ సెట్టింగ్ చేపియాలి. ఆ సైలెన్సర్ మఫ్లర్ దగ్గర లీకులు ఉన్నాయి, ఆ లీకులు ఉంటే కూడా మైలేజ్ రాదు సరిగా. ఆ లోపల ప్లాస్టిక్ వాచర్లు కానీ స్టీల్ వాచర్లు కానీ ఉంటాయి లోపల, ఏది సైలెన్సర్లో అవి పోయినాయి. ఈ స్టార్ట్ చేసినప్పుడు కూడా బండి రే మన మూవ్ అయ్యేటప్పుడు కూడా అసలు టాటా సౌండే రాదు. ఏదో మన తుటుకు తుటుకు అన్నట్టు వస్తుంది సౌండ్. ఎట్లా రావాలి టాటా సౌండ్? మంచిగా డిజిటల్ డిజిటల్ సౌండ్ రావాలి టాటాకి, అలాంటి సౌండ్ రావాలి. సైలెన్సర్ ప్రాబ్లం వల్ల ఆ సౌండ్ అనేది రావట్లా. ఆ దానివల్ల కూడా ఆ సైలెన్సర్ దగ్గర దానివల్ల కూడా కరెక్ట్ లేకపోతే మైలేజ్ తగ్గిపోయే అవకాశాలు ఉంటాయి. అదైతే కరెక్ట్ చేపిద్దామని చెప్పేసి అనుకుంటున్నా. సో మీకేమన్నా కొత్తగా ఏమన్నా సీనియర్లు మన దాంట్లో ఎవరైనా మన వీడియోలు చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు తెలిసిన చిట్కాలు కొద్దిగా కామెంట్ రూపంలో తెలియజేయగలరు నాకు. అక్కడిక్కడ తిరుగుదామన్నా కానీ ఈ మైలేజ్ పెట్టుకుని అక్కడిక్కడ ఏం తిరుగుతాం, చక్కగా కరీంనగర్ అన్లోడ్ చేసి కరీంనగర్ నుంచి ఏదో ఒకటి విజయవాడకి ఎత్తుకొని పోదాం. కరీంనగర్ నుంచి హైదరాబాద్ అయితే మంచి మార్కెట్ ఉంటుంది. హైదరాబాద్ పోయినామంటే హైదరాబాద్లో మనం ట్వెల్వ్ టైర్ కానీ ఫోర్టీన్ టైర్ కానీ మొత్తం మనం తిరిగిన ఏరియా కాబట్టి ఎక్కడైనా లోడ్ పట్టగలుగుతాం. అటు పోయి అటు అందుకుందాం అనుకున్నా కానీ ఇక అదంతా అనవసరం. ఈ మైలేజ్ మీద ఎంత నిర్మలంగా తోలుకొచ్చినా కానీ ఇదే మైలేజ్ వస్తుంది. సో ముందు గ్యాస్ అయిపోయింది, గ్యాస్ ఎక్కడైనా ఆపుకొని గ్యాస్ పట్టుకొని మధ్యాహ్నం కావస్తుంది, ఎక్కడైనా వంట కాపుకుంటే పని అయిపోద్ది. గ్యాస్ కూడా అక్కడే అయిపోద్ది అనుకోండి లక్నోలో.
మనకు గ్యాస్ కోసం అయితే బయట చిన్న చిన్న షాపులు కొట్లు అనేటివి ఉంటాయి అన్నట్టు. మన బండ తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తే మనకు కిలోకి తొంభై రూపాయలు లేదా వంద రూపాయలు, ఒక్కో చోట ఒక్కోలాగా ఉంటుంది రేట్ అన్నట్టు. మనకు డబ్బులు ఇచ్చి మాత్రం నింపించుకోవాలి. చుట్టుపక్కల చూడండి, అక్కడ ఇంతకుముందు బయలుదేరిన ప్లేస్ అంతా బాగానే ఉంది. ఇటుపక్క వచ్చిన తర్వాత మళ్ళీ మంచి అనేది మొదలైపోయింది. ఇక మనకు కనబడుతుంది షాప్ ఇది. ఇంతకుముందు ట్రిప్లో కూడా ఇక్కడే నింపించేసిన. అయితే గ్యాస్ వాళ్ళు గుర్తుపట్టాలంటే ఈ రకంగా బండలు లైన్గా వరుసగా పెడతా ఉంటారు. వాటిని చూసి మనం గుర్తుపట్టుకోవచ్చు, ఇక్కడ గ్యాస్ నింపుతారు అని చెప్పేసి అని గుర్తుపట్టుకోవచ్చు. అక్కడైతే మనం గ్యాస్ నింపించుకోవచ్చు.
మనకు ఆ
బండి వచ్చేసి మూడు కేజీలు అవుతుంది. ఆ మూడు కేజీలు ఫుల్ చేసుకొని జాగ్రత్తగా అనేది మనం నింపిన తర్వాత ఇట్లా లైట్ వేసుకొని ఆయన చేత చెక్ చేయించుకోవాలి. ఎందుకంటే దారిలో మన లోడ్ వేసుకున్నప్పుడు కాస్ట్లీ కాస్ట్లీ లోడ్ అనేది ఉంటుంది కాబట్టి లీకులు అనేది లేకుండా జాగ్రత్తగా సెట్ చేసుకొని బయలుదేరిపోవాలి. ఇక మనోడైతే ఇచ్చేసిన బండ ఫుల్ చేసేసిండు, మూడు కేజీలు ఫుల్ అయిపోయింది. ఇక మనకు సరిపోద్ది. కరీంనగర్ అటు నుంచి విజయవాడ వెళ్ళేదాకా అయితే సరిపోద్ది, ఇబ్బంది లేదు. మంచు బాగా పడుతుంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వెళ్తూ ఉండాలి. ఎందుకంటే ఈ రకంగా యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయట చూడండి. అది ఈ టిప్పరు ఈ రోడ్లో మనకు ఇప్పుడు ఎంపీ బార్డర్ వచ్చేదాకా టిప్పర్లు అనేటివి బాగా ఫుల్గా ఉంటాయి ఈ రోడ్లో. ఇక్కడ వీళ్ళైతే మరీ ఘోరంగా అంటే ర్యాష్గా నడుపుతున్నారు. ఇక దానివల్లే ఎటు మన వీడియోలో ప్రతి ఒక్క వీడియోలో చూడండి ఎక్కువ టిప్పర్లే కనబడతా ఉంటాయి. ఇక వీటి వల్ల ఈ రకంగా జాములు చాలా అంటే చాలా టైం వేస్ట్, జాములు, రోడ్డు కూడా ఏం కనబడతా ఉండదు. ప్రతి ఒక్క బండికి మధ్యాహ్నం కావస్తుంది, దగ్గర దగ్గర పదకొండు కావస్తుంది, అయినా కానీ ఒక్కొక్క బండికి హెడ్ లైట్ అనేది ఆర ఆరపోలే, హెడ్ లైట్ వేసుకునే వస్తున్నారు చూడండి ప్రతి ఒక్క బండి కూడా. మంచు కూడా ఫుల్గా ఉన్నది, బీభత్సంగా మంచు. ఏదైనా ఎంపీలోకి ఎంటర్ అయితే కానీ మంచు అనేది తగ్గదు. చాలా జాగ్రత్తగా అంటే చాలా జాగ్రత్తగా నడపాలి. ఇగో చూడండి మొత్తం టిప్పర్లే. ఈ పక్కన ఆ ఎంపీలోకి కానీ యూపీలోకి కానీ వీళ్ళది పెద్ద సంస్థ అంట. ఈ పక్కన రోడ్లు కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయాలంటే ఈ సప్లై అనేటివి వీళ్ళే చేయాల్సింది. మరి ఎదురుగా బండత్తా ఉన్నాం, ఇదంతా double road, one side line అయిపోయినా కూడా ఇంకో ఇంకో వన్ సైడ్ బళ్ళు వస్తూనే ఉన్నాయి లైన్గా. వీళ్ళ బిహేవియర్ ఎట్లున్నదంటే మరి రౌడీ రాజ్యం లాగా ఉన్నది చూస్తుంటే. మరి ఎవరన్నా ఈ చుట్టుపక్కల ఊళ్ళో ఉండే గ్రామాల ప్రజలు కూడా అసలు వీళ్ళని ఏం అంటలేరో ఏంటో మరి. మన దగ్గర అయితే గిట్లుంటది. ఏదైనా టిప్పర్ వాళ్ళు నడిపేటప్పుడు కూడా ఏదైనా ఊరు వచ్చిందంటే కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా దుమ్ము లేపకుండా పోతూ ఉంటారు. అలాంటి పరిస్థితి కూడా ఇక్కడ లేదు. సో టైం వచ్చేసి సాయంత్రం అయింది, నాలుగు నాలుగున్నర అయిపోతుంది. టీ తాగుదాం అని చెప్పేసి ఇక్కడ పక్కన ఆగినాం. ఎండ అయితే కొద్దిగా లైట్గా బయటికి వెళ్ళింది ఎండ అయితే. ఇంకో గంట అయితే సూర్యుడు కూడా పోయేలాగా ఉన్నాడు. టైర్లో ఏమో గుచ్చుకుందని చెప్పేసి అని బండి ఆపి చూసినా. ఇలాంటివి అయితే చూసుకోవాలి ఎక్కడన్నా బండి ఆగినప్పుడు అయితే. ఇది చూడకపోతే మాత్రం ఐరన్ది ఉన్నది, ఆ టైర్లో దిగింది. అది మన డమ్మీ టైర్ లోపలికి లెఫ్ట్ సైడ్ అని చెప్పేసి దిగిపోయింది. అది చూడకుండా మాత్రం అది లోనకి వెళ్ళిపోయి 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 ఏదైనా బండ కొట్టినప్పుడు అయితే లోపలికి దిగిపోయి పంచర్ కొట్టే అవకాశం ఉన్నది. టైర్లు అయితే జాగ్రత్తగా చూసుకోవాలి గమనించుకుంటా.
ఫారెస్ట్ ఏరియాలోకి అయితే ఎంటర్ అయిపోయినాం మనం. ఖతర్నాక్ ఘాటి తగిలింది. చూసుకుంటే ఈ ప్రదేశానికి ఒక ప్రత్యేకత ఉన్నది, అదేందో ఘాటి దిగినాక చెప్తా. ఎందుకంటే బండ్లు దగ్గర దగ్గర ఉన్నాయి. పక్క బండి తమిళనాడు బండి పక్క బండి పక్క బండి వస్తుంది. ఇంత ఆగం ఎందుకో ఏదైనా అది ఎట్లా పోతున్నావు చూడవా. అదే అటు నుంచి ఏదైనా బండి వస్తే వన్ వే కూడా కాదు ఇది, మధ్యలో వైట్ మార్జిన్ కూడా ఉన్నది, రావడానికి పోవడానికి వెహికల్స్ అని చెప్పని. మన బండికో తగ్గట్టుగా ఇరవై ఐదు టన్నులు పడ్డది. అటు నుంచి లోడ్ వేసుకొచ్చే చేపల లోడు మాత్రం మనకి ఇరవై రెండు టన్నులు ఇరవై మూడు టన్నులు ఈ లెక్కలు వచ్చేది. ఈసారి గట్టిగా పడ్డది. మనకు అదృష్టానికి తగ్గట్టుగా మనకు మైలేజ్ కూడా వస్తలేదు బండి. ఇక విజయవాడ వెళ్ళిన తర్వాత దీని సంగతి ఏందో చూడాలి. సరే, ఈ ప్రదేశం గురించి అన్న కదా, ఈ ప్రదేశానికి దగ్గరలో పన్నెండు కిలోమీటర్ దూరంలో భీమ్ కుంద్ అని ఒక ఊరుంది. అంటే భీమ్ కుంద్, భీముని కుంద అంటే ఒక గుంట కానీ లేదంటే ఆ బావి కానీ అంటే అని చెప్పి హిందీలో అంటారు. భీముడు తవ్వించిన బావి అని చెప్పి అంటారు. వాళ్ళు వనవాసం చేసినప్పుడు అయితే ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఆ భీముడు అయితే గదతోటి వాళ్ళకి దాహం వేసినప్పుడు ఆ బావి అయితే తవ్విండు అని చెప్పి అంటారు. ఆ బావికి ఒక ప్రత్యేకత ఉన్నది, ఇప్పటికీ ఎండిపోకుండా లేదంటే ఆ నీళ్లు వేడిగాను చల్లగాను లేదంటే ఏదైనా అమృతం లాగా ఉండడం కానీ ఇలాంటి ప్రత్యేకత ఉన్నది. దాని గురించి అయితే పూర్తిగా తెలియదు, నేను ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాను. ఇందాక బోర్డు చూసిన అక్కడ భీమ్కుందు పన్నెండు కిలోమీటర్లు అని చెప్పేసి లెఫ్ట్కి వెళ్ళాలని, అదే ఇది. కావాలంటే మీకు దాని గురించిన పూర్తి వివరణ ఏమైనా తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్లో కొడితే మీకు సర్చింగ్లో కొడితే తెలుస్తుంది భీమ్కుందు అంటే ఏంటి అంటే దాని దాని గురించి తెలుసుకోవాలంటే ఆ మొత్తం వివరణ అనేది మనకు తెలిసిపోద్ది. మనోడు ఎక్కలేకపోతున్నాడు బండి, అటు నుంచి బండి వస్తుంది. టాటా బండికి ఉన్న ప్రత్యేకత ఇదే, కసా కసా లాగుతూ ఉంటాయి. చూడు ఎట్లా వస్తున్నాయి బండ్లు. ఇది కాకుండా ఇంకో ఘాటు ఉన్నది. ఈ కొండ మొత్తం చుట్టూ తిరిగిపోవాలా. వచ్చినప్పుడు అయితే నైట్ టైంలో వచ్చినాం. లైన్లో చూడు వచ్చే బళ్ళకి ఎట్లా సౌండ్ వస్తున్నాయో, కర్రు కిర్రు కర్రు కిర్రు అనుకుంటా. మంచి సాయంత్రం టైము, ట్రాఫిక్ పెరిగింది, పార్కింగ్ లైట్లు దగదగ మెరుస్తున్నాయి. కటింగ్ వల్ల టైర్లు కూడా వలుగుతాయి మంచి ఖతర్నాక్గా. ఎందుకంటే డమ్మీ టైర్లు బాగానే తిరుగుతాయి, హౌసింగ్ టైర్లే కటింగ్ల మీద బాగా ఉరుసుకుపోతాయి. ఆ ఉరుసుకుపోయినప్పుడే టైర్ పగులుతాయి అన్నట్టు. అలాంటప్పుడు ఓవర్లోడ్ ఉందనుకో ఏమైనా అయ్యే అవకాశం ఉన్నది. కొండ చూడు ఎట్లా కనబడుతుందో పెద్దగా, మొత్తం ఎర్రగా. ఇది చాలా వరకు పెద్దగా ఉంటే ఇంకా చాలా వరకు నరికేసింది, ఇది నరికేసి చిన్నగా చేసేసింది. పాప మనోడు ఫోర్టీన్ టైర్ బండి లాగలేకపోతున్నాడు, బాగా ఇబ్బంది పడుతున్నాడు. ఓవర్టేక్ చేద్దామా అని చెప్పి అంటే ఎదురుగా టర్నింగ్ల మీద టర్నింగ్లు, నేను బల్ల వస్తాయేమని చెప్పి భయం. అంటనే ఉన్నావు రానే వచ్చే డీసీఎం. ఇలాంటి ప్లేసులలో అనవసరం, ఎంత నిమ్మలంగా అయితే అంత నిమ్మలంగా ఎక్కడం బెటరు.
అబ్బా ఈయన మరీ ఇబ్బంది పడుతున్నాడు. అది చూడు ఎట్లుందో, అదంతా రౌండ్ తిరగచ్చు. మళ్ళీ అటు పోతుంది రోడ్డు చివరికి, అటు పోయి అటు తిరగాలి మళ్ళా. ఇలాంటిది ఇంకోటి ఉంటుంది ముంగట మళ్ళా, అదొక్కటికి దిగినామంటే డైరెక్ట్ సాగర్ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. నైట్ టైం అయితే జర్నీ తక్కువ, బండ్లు కొద్దిగా భయం కూడా అవుతుంది. అంతే వాతావరణం కూడా అట్లున్నది మరి, చుట్టూ చెట్లు పొదలు, అక్కడక్కడ బోర్డులు, పులులు ఉన్నాయి, ఎలుగుబంట్లు ఉన్నాయి అని చెప్పిన బోర్డులు, బండ్లే వత్తలేవు. మెల్ల చూసుకుంటాం. అబ్బో వచ్చాడు వచ్చాడు, అయ్యో వచ్చినాయి వచ్చినాయి బండ్లు వచ్చినాయి. ఓన్లీ అవసరం లేదులే, ఇక ఓవర్టేక్ చేయాల్సిన అవసరంలా, డౌనేగా వెళ్ళిపోతాడు మనోడు. మెల్లగా వెనకాల పోదాం. ఎక్కడం బాగానే ఉంది, ఇప్పుడు దిగడం కష్టం. కర్రు కిర్రు అంటా ఉంటాం లైనర్లుగా. ఎక్కడన్నా ఎయిర్ కంప్లైంట్లు ఉంటే మాత్రం వాళ్ళేంది మనయే అంటున్నాయి. ఎయిర్ కంప్లైంట్లు ఉంటే మాత్రం దిగిపోతాయి. బ్రేక్ మీద కాలు పెట్టుకుంటూ మెల్లగా బ్రేక్ టచ్ చేసుకుంటూ దింపుతాం కాబట్టి లైనర్లు ఈజీగా ఈటెక్కిపోతాయి, డ్రమ్ములు ఈటెక్కిపోతాయి. వెనకాల ఇంకో బండి వస్తుంది. ఈ రోడ్డు ఈజీగా మూడు గంటలు పడుతుంది, ఎందుకంటే రోడ్డు అంతా గిట్లా ఉంటుంది, మెరకలు. ఇంకొద్ది దూరం పోయినాక ఆ రెండు కొండలు ఎక్కి దిగిన తర్వాత రోడ్డు అయితే కన్స్ట్రక్షన్ చేస్తారు. అక్కడ లెఫ్ట్ నుంచి ఒకసారి, రైట్ నుంచి ఒకసారి, కొద్ది రోడ్డు మట్టి రోడ్డు అది ఇది. ఇక్కడ మనకు బోర్డు కనపడుతుంది, సాగర్ తొంభై ఒక కిలోమీటర్, భోపాల్ రెండు వందల యాభై తొమ్మిది, జబల్పూర్ వన్ నైన్టీ వన్, ఒకటే రోడ్డుగా. ఇంకొకటి ఉంటుంది ఖతర్నాక్ మెరక, అది కూడా చూపిస్తాం మీకు. ఇక చూడు మంచి సాయంత్రం పూట అడవి ఎట్లా కనబడుతుందో, ప్రశాంతంగా ఉన్నది అడవి. ఈ నైట్ వస్తాయి బయటకు వచ్చేటి. మన కెమెరా కూడా అంత క్లారిటీ కనపడుతుంది చుట్టుపక్కల అడవి మొత్తం. చూస్తే నాకైతే బయట నుంచి లైట్గా చీకటి అయింది. వచ్చే పోయే బళ్ళు పార్కింగ్ లైట్లు హెడ్ లైట్లు కూడా వేసుకున్నారు. సో లేట్ చేయొద్దు, ఎందుకంటే అడవి ఎక్కువ ఉన్న కాడ మంచు అనేది ఎక్కువ పడుతుంది. ఇంకో గంట గంటన్నర అయిందంటే మంచు స్టార్ట్ అవుతుంది ఇక. అప్పుడు బండి తోలలేము, ఎందుకంటే ఈ రోడ్డు వెంబడి లైట్లు కూడా ఉండవు, మన బండి లైట్లే ఎదురుగా బండ్లు వస్తూ ఉంటాయి. చిన్న రోడ్డు, హైవే కూడా కాదు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి.
టైం వేస్ట్ చేయకుండా ముందు పాయింట్లోకి వెళ్ళిపోవాలి. సాగర్ వెళ్ళిన తర్వాత అక్కడ బండి పక్కన పెట్టుకొని ఆటింగ్ చేసుకుంటే పని అయిపోద్ది. మధ్యాహ్నం అయితే వంట చేయలే, ఇక మధ్యాహ్నం ఏదో బాగా లేట్ అయిపోయింది. దొరికిన కాడికి ఈ పూటకి బయట తినేసినాం. ముందు అక్కడ దాబాలోకి వెళ్ళి అక్కడ ఏమైనా పెట్టుకొని వండుకుంటే వండుకోవడం, లేకపోతే మళ్ళీ ఈ పూటకి ఏమైనా బయట తింటామా చేసుకొని చేసుకోవాలి. ఇక బాగుంది చుట్టూ లొకేషన్ అయితే నెంబర్ వన్ కొడుతుంది. లైట్ లైట్గా చీకటి, పైన ఆకాశం ఎర్రగా, ఆ లొకేషన్ ఇప్పుడు చూడు ఎట్లా కనబడుతుందో, సూపర్ అంటే సూపర్ కనబడుతుంది. ఎప్పుడు చూడలే ఇంతకుముందు, ఎప్పుడు చూడలే. ఆకాశానికి చీర కట్టినట్టు లేదంటే రంగు వేసినట్టు అక్కడక్కడ రంగులు చల్లుతాం కదా హోలీనాడు, ఆ లెక్కలో ఉన్నది. బాగుందిగా చూడడానికైతే. ఏదైనా అడవి అందాలు చూడాలంటే పల్లెటూరు వాళ్ళకే. బాగుంది లొకేషన్, బాగుంది.